అందరికీ నమస్కారం. దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, దశమి, పుష్యమి నక్షత్రం, శుక్రవారం. చాలా విశేషమైనటువంటి రోజు. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు శని దశలో జన్మిస్తూ ఉంటారు. దాని దేవత గురువైతే నక్షత్రకారకుడు శని. శని గురువుల సంధి ఈ నక్షత్రం. మరియు కర్కాటక రాశిలో ఉంటుంది. చంద్రుడు కూడా అధిపతి. పుష్యమి నక్షత్రం చాలా విశేషమైన నక్షత్రం. ఈరోజు ఓం నమ శివాయ అని కానీ, లేదా ఓం శంకరాయ నమః అని కానీ, లేదా శివనామంలో ఏదైనా ఒక నామాన్ని జపించడం వలన మనకి విశేషమైన శక్తి ప్రాప్తిస్తుంది. పుష్యమి నక్షత్రంలో విశేషంగా హోమాలు, యజ్ఞాలు ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు మంత్రబలంలో భాగంగా ఓం శంకరాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శంకరాయ నమః అనే నామాన్ని జపించాలి. ఈ నామాన్ని జపించడం వలన అతీంద్రియ శక్తులు పెరుగుతాయి. అంటే మీలో ఉన్న దైవశక్తి మరియు ఆరా ఎనర్జీ పెరుగుతాయి. అంతేకాకుండా ప్రకృతి మనకి ఆకర్షిస్తూ ఉంటుంది. ఇదే కాదు, ఈ నామాన్ని జపిస్తే ఆత్మ ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. కష్టంలో ఉన్నప్పుడు శంకరనామం జపించడం వలన తెలియకుండానే ఆ సమస్య నుండి బయటకు వచ్చేస్తారు. ఇక మంచి మాట, జీవితంలో కష్టం వచ్చినప్పుడు వాటిని ఎదిరించేస్తాం. అయితే దీని వలన రాబోయే రోజుల్లో వచ్చే కష్టాలను ఎదిరించాల్సిన కావలసిన అనుభవం ఏర్పడుతుంది. అయితే కొందరిలో అహంకారం చాలా ఎక్కువగా ఉంటుంది. దానితో వారి మాటలు, వారి ప్రవర్తన, వారి నడవడిక ఇవన్నీ కూడా ఎదుటివారికి చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటాయి. అంటే అహంకారం అనేది వారిలో అంతా నేనే, అంతా నా వల్లే జరుగుతుంది అని అది విర్రవీగుతూ ఉంటుంది. అది అలాగే ఒకరోజు నిద్రిస్తుంది. అది నిద్రపోయినా కూడా జరిగేవన్నీ జరుగుతూనే ఉంటాయి. అది లేకపోయినా కూడా ఏది ఆగదు. ఎలా జరగాలో అన్నీ అలానే జరుగుతూ ఉంటాయి. కానీ అహంకారం మాత్రం మళ్ళీ ఆ నిద్ర నుండి లేవదు. దీని అర్థం ఏమిటి అంటే, అహంకారంతో ఉండి అంతా నా వల్లే జరుగుతుంది, నేను లేకపోతే ఏది జరగదు అనుకోవడం సరైనది కాదు. ప్రకృతిలో జరగాల్సినవి జరుగుతూనే ఉంటాయి. ఏది దేనికోసం ఆగిపోదు అని అర్థం చేసుకోవాలి. అహంకారం అనేది ఇతరులకి బాధ కలిగిస్తుంది, కానీ ప్రేమను మాత్రం పంచలేదు. అందుకే ప్రేమతో ఉండడం అలవాటు చేసుకున్నట్లయితే మీకు మంచిది మరియు ఇతరులకు కూడా మంచిది. ఇదే ఈరోజు మంచి మాట. అయితే పూర్వ రోజుల్లో ఒక అహంకారైన మహారాజు ఉండేవారు. అయితే ఆ మహారాజు చదువుకునే రోజుల్లో తన చిన్నతనంలో ఒక స్నేహితుడు ఉండేవాడు. ఆ స్నేహితుడు సన్యాసత్వాన్ని స్వీకరిస్తారు. అయితే ఒకరోజు ఆ మహారాజు తన స్నేహితుడైన సన్యాసిని తన రాజ్యానికి ఆహ్వానిస్తారు మహారాజు.
అయితే సన్యాసులు ఎవరు ఎప్పుడు కూడా ఎవరు పిలిచినా కూడా రాను అని తిరస్కరించకూడదట. ఎప్పుడు కూడా లేదు కాదు అని వారు చెప్పకూడదట. సన్యాసత్వం స్వీకరించిన వారికి అతని దృష్టిలో ప్రపంచంలో అందరూ ఒకటే, పేద ధనిక అనే భేదం వారికి ఉండదు. అలా భేదం లేకుండా ఉండేవారే నిజమైన సన్యాసి. సన్యాసులు అంటే గొప్ప త్యాగులు అని అర్థం. సర్వం త్యజించి లోక కళ్యాణం కోసం ప్రజలకు మంచిని బోధించడానికి మాత్రమే వారు సన్యాసత్వాన్ని స్వీకరించిన ఎందరో మహనీయులు ఉన్నారు. ఎంతో ధైర్యం ఉన్నవారు మాత్రమే సన్యాసత్వం స్వీకరిస్తారట. స్వీకరించే సమయంలో నదిలో స్నానం చేసి వారికి వారే యజ్ఞోపవీతాన్ని మరియు ముందు ఉన్న బంధాలు సంసారిక జీవనానికి స్వయంగా వారికి వారే తర్పణాలు వదిలి ఆ రోజు నుండి కొత్తగా సన్యాస జీవితాన్ని ప్రారంభిస్తారు. అంత గొప్పది సన్యాసత్వం అంటే. సన్యాసత్వం స్వీకరించడం మరియు అదే నియమాలు వారు పాటిస్తూ ఉంటారు. ఇక అటువంటి సన్యాసిని మహారాజు ఆహ్వానిస్తారు. అంటే మా ఆస్థానానికి ఒక గొప్పవారు వచ్చారని చెప్పుకోవడానికి వారిని పిలుస్తారు. సన్యాసి రాగానే రాజ్యం మొత్తం రాజ్యాన్ని పరిచయం చేసి ఆ తర్వాత ఆస్థానానికి తీసుకెళ్ళి ఇలా అంటారు, మీరు సరే అంటే ఈరోజు మా ధనాగారాన్ని మీకు చూపిస్తాను అంటారు. సరే అని అక్కడికి వెళ్తారు. అక్కడ ఇవి రత్నాలు, ఇవి వజ్రాలు అని అక్కడ ఉన్న ధనాగారాన్ని అంతా చూపిస్తూ ఇంతకు మించిన ధనాగారం ఎక్కడా లేదు అంటూ దీన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది అని సన్యాసిని అడుగుతారు. అప్పుడు సన్యాసి ఇలా అంటారు, దీన్ని ఇక్కడ ఉంచుతావు కదా, దీని వలన నీకు ఎంత లాభం వస్తుంది అని అడగగా, దీని వలన లాభమైతే ఏమీ ఉండదు స్వామి, దీన్ని ఇక్కడ పెట్టి చూసుకోవడానికి ఒక వంద మంది సేవకులు ఉన్నారు, వారికి ప్రతి నెల నేను జీతం ఇవ్వాలి, ఇది ఇక్కడే ఉంటుంది, కానీ దీన్ని కాపాడుకోవడానికే ఖర్చు అవుతుంది అంటారు. అప్పుడు సన్యాసి, అవునా, దీని వలన ఏమీ లాభం లేదా, అయితే దీనికంటే గొప్ప విలువైన రత్నం ఒకటి ఉంది, రా చూపిస్తా అని ఒక గుడిసె దగ్గరికి తీసుకెళ్తాడు స్వామీజీ. ఆ గుడిసెలో భర్త లేని ఒక స్త్రీ తిరగలి ఇసురుతూ కూర్చుని ఉంటుంది. మహారాజా, దీన్ని గమనించారా? దీనిని చూడండి, ఇది రాజ్యంలో ప్రజలు వారి దగ్గర ఉన్న ధాన్యం తీసుకొని వస్తే దాన్ని ఈమె గింజలుగానో పిండిగానో మార్చి ఇస్తే దానికి వారు ఇచ్చే ధనంతో ఈమె జీవనం సాగిస్తుంది. అంటే ఈ తిరగలి ఈమె జీవనాధారం. అంటే అది ఆమెకు రోజు భోజనానికి సంపాదించి పెడుతుంది. అంటే మీ దగ్గర ఉండే రత్నం కంటే దీనికి విలువ ఎక్కువ కదా అనగానే ఆ మహారాజు నిశ్శబ్దంగా ఉండిపోయారట. అలాగే అహంకారం అనేది అందరి ముందు పనిచేయదు. అందుకే అహంకారాన్ని త్యజించి అందరినీ గౌరవించాలి, అందరినీ ప్రేమిస్తూ మంచి మార్గంలో జీవించడానికి ప్రయత్నించాలి.
ఇదే ఈ కథ యొక్క సారాంశం. ఒక రాజ్యంలో ఒక మహారాజు ఉంటారు. వారు ఒక కథను చెప్పి దానికి ఎవరైతే మంచి సమాధానం చెప్తారో వారు ఒక మంచి స్థానాన్ని అలంకరిస్తారు అని తెలియజేస్తారు. అంటే పూర్వంలో ఎగ్జామ్స్ లాంటివేవి ఉండేవి కావు. తెలివిని పరీక్షించి మాత్రమే ఒక వృత్తిని ఇచ్చేవారు. అలా గ్రామాధికారి పదవికి చాలామంది వస్తారు. అడిగిన ప్రశ్నకి అందరూ కూడా సరైన సమాధానం చెప్పలేకపోతూ ఉంటారు. అప్పుడు ఒకతను వచ్చి మరొకసారి చెప్పండి ఈ విషయాన్ని అని మహారాజుతో అంటారు. అప్పుడు మంత్రిగారు ఇలా చెప్పడం ప్రారంభిస్తారు. ఒక ఊరిలో వ్యాపారస్తుడు ఉంటారు. అతనికి కొడుకులు ఉండరు, ఒకటే కూతురు ఉంటుంది. ఆమె మంచి సౌందర్యవతి. అతడు మంచి అల్లుడు కావాలని కూతురికి పెళ్లి చేసి ఇంట్లో ఉంచుకుంటాడు. అయితే అల్లుడు మాత్రం చాలా మంచివాడు. కానీ ఆ అమ్మాయి చాలా అహంకారి. భర్తను ఎప్పుడు కూడా భర్తగా చూడలేదు. ఎప్పుడు భర్తను నిందిస్తూ దూషిస్తూ అవమానంగా అతన్ని చూస్తూ ఉంటుంది. కానీ భర్త మాత్రం ఎప్పుడూ ఆమెను ప్రేమిస్తూనే ఉంటాడు. ఆమె ఎన్ని మాటలు అంటున్నా పట్టించుకోకుండా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. కానీ ఒకరోజు ఆమె బయట తిరుగుతూ ఉన్న సమయంలో ఒక వ్యక్తిని చూసి ఆకర్షిస్తుంది. ఈమె ధనికురాలు, వ్యాపారస్తుని కూతురు కూడా. అయితే ఇదిలా ఉండగా ఒకరోజు భర్త తన తల్లిదండ్రులను చూడాలని వెళ్ళినప్పుడు తన సేవకురాలుచే వారికి చెప్పి అతన్ని రేపు ఉదయం నాలుగు గంటలకు రమ్మని చెప్పు తోటలోకి అని పంపిస్తుంది. అప్పుడు అతను వస్తాడు. ఈమె కూడా వెడుతుంది. వెళ్ళి అతనిని చూసిన ఆనందంలో ఆమె అక్కడే చనిపోతుంది. అలా ఆమె చనిపోవడం చూసి భయపడిన అతడు కూడా చనిపోతాడు. అలా ఉదయం అవుతుంది. ఈమె ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ ఉండగా ఈ సేవకి జరిగినదంతా వ్యాపారికి తెలియజేస్తుంది. తర్వాత అక్కడికి వెళ్ళి చూడగా వారు చనిపోయి ఉంటారు. ఆ తండ్రి సేవకి ఇద్దరూ ఏడుస్తూ ఉంటారు. అప్పుడు వచ్చిన భర్త కూడా దానిని చూసి ఏడుస్తూ మరణిస్తాడు. ఇది కథ అని మంత్రి తెలియజేస్తారు. అయితే ఇందులో స్వచ్ఛమైన ప్రేమ ఎవరిది అనేది తెలియజేస్తే వారికి ఈ గ్రామాధికారి పదవిని ఇస్తామని అనగానే ఎవరైతే యువకుడు వచ్చాడో అతను సమాధానం చెప్పకుండా వెనక్కి వెళ్ళిపోతాడు. ఎందుకంటే అందరిలోనూ ప్రేమ ఉంది, కానీ స్వచ్ఛమైనది ఏది? మంచి భర్త. కానీ భర్తను కాదని ఇంకొకరితో ప్రేమలో పడడం సరైనది కాదు. ఇక రెండవది, వివాహమైన అమ్మాయిని ప్రేమించడం అతని తప్పు. వేరొకరి భార్యను ప్రేమించడం స్వచ్ఛమైన ప్రేమ అనిపించుకోదు. ఇక మూడవది, వారిద్దరి కోసం భర్త చనిపోవడం అది కూడా స్వచ్ఛమైన ప్రేమ కాదు. కాబట్టి ఇక్కడ ఎవరిది కూడా స్వచ్ఛమైన ప్రేమ కాదు. అయితే దీనిలోని నీతి ఏంటి అంటే, తప్పుడు మార్గాన్ని ఎన్నుకుంటే జీవితంలో ఏదో ఒకరోజు దాని వలన జీవితం పాడైపోతుంది. గుప్తో ముక్త ప్రకటో భ్రష్ట, ఏదో ఒక రోజు అది భ్రష్టు పట్టిపోతుంది. అందుకే ధర్మ మార్గంలో నడవడం, జీవితంలో ఏది ప్రాప్తిస్తుందో దానితో తృప్తి పడుతూ జీవించడం చాలా మంచిది.
ఇక పూజాఫలం. పరమేశ్వరుని చాలా భక్తిగా పూజిస్తూ ఉంటాం. శివుడికి బిల్వపత్రం అంటూ నానా విధమైన పరిమళ పుష్పాలతో పూజిస్తూ ఉంటాం. అయితే మనం దత్తూరా పుష్పంతో కూడా పూజిస్తూ ఉంటాం. దత్తూరా అంటే ఉమ్మెత్త పువ్వు. ఈ పువ్వు ఎందుకంత శ్రేష్టమైనది, ఎందుకంత విలువైనది అంటే నిజానికి దత్తూర పువ్వుని శివుడికి సమర్పించుకొని ఏదైనా సంకల్పం చేసుకుని రోజు పూజిస్తూ ఉంటే ఆ సంకల్పం సిద్ధిస్తుంది. ఇలా మీరు రోజు ఈ పూలు సమర్పించి ఏ సంకల్పం చేసినా అది సిద్ధిస్తుంది. అయితే ఆ పువ్వుకి ఎందుకంత శక్తి అంటే పరమేశ్వరుడు సముద్రమదన కాలంలో సముద్రం నుండి ఆవిర్భవించిన హాలాహలాన్ని శివుడు మింగినప్పుడు దాన్ని కంఠంలోనే ఆపేస్తారు. అలా ఆ కంఠం నుండి వచ్చిన చెమట బిందువు నుండి వచ్చిన బీజాన్ని పడేయగా దాని నుండి వచ్చిన చెట్టే దత్తూరా వృక్షం. శివాంశలో సృష్టి అయింది కాబట్టి దాన్ని శివుడికి సమర్పించుకోవడం వలన ఇతరులలో ఉన్న విషపూరితమైన ఆలోచనలు దూరం అవుతాయి. శత్రుబాధల నుండి రక్షణ కలుగుతుంది. దేనినైనా తెలుసుకొని పూజించడం వలన దాని పూర్తి ప్రతిఫలం ప్రాప్తిస్తుంది. ఇక దివ్య పూజ. రేపు శనివారం ఏకాదశి. ఈరోజు చాలామంది ఉపవాసం చేస్తూ ఉంటారు. అయితే నెలకి రెండు ఉపవాసాలు మాత్రమే ఆరోగ్యవంతమైన ఉపవాసాలు. ఉపవాసాలతో పాటుగా ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. అయితే రేపు పితృదేవతల పేర్ల మీద గోగ్రాసం ఇవ్వడం, బ్రాహ్మణులకి స్వయం పాకం, పాదరక్షకులు, గొడుగు దానం చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి. వంశపారపర్యంగా వస్తూ ఉన్న అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. ఇక రేపు ఉదయం ఒక చెంబు నీటిలో కాస్త నువ్వుల నూనె పోసి రావి చెట్టుకి తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ నీటిని పోసి రావడం వలన జాతకంలోని శని దోషాలు తొలగిపోతాయి. ఇంట్లోనే ఉండేవారు రేపు ఉదయం హనుమాన్ చాలీసా చదువుకొని ఆంజనేయ స్వామి ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించి గారెలు నైవేద్యం చేయడం వలన బాలారిష్ట దోషాలు, పంచమారిష్ట దోషాలు మరియు పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు ఆచరిస్తే అపమృత్యు, అపగండాలు దూరమవుతాయి. పెద్దవారు ఈ పూజ ఆచరించడం వలన ఇతరుల నుండి వచ్చే చెడు దూరమవుతుంది, జనాకర్షణ పెరుగుతుంది, రక్షింపబడతారు. ఇక ఆయుక్షేమం. ఈరోజు దివ్యమైన ఆయుక్షేమం. ఈ కాలంలో చాలామంది షుగర్ లెవెల్స్ పెరిగి చాలా బాధపడుతూ ఉంటారు. ఇన్సులిన్స్ మరియు టాబ్లెట్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. అయినప్పటికీ షుగర్ కంట్రోల్లో ఉండక చాలా బాధపడుతూ ఉంటారు. అయితే ఆయుర్వేదంలో దీనికి ఒక గొప్ప ఔషధం ఉంది, అదే వేపాకు. అవును, వేపాకును రోజు రెండు లేదా మూడు సేవిస్తూ ఉంటే చాలా మంచిది. ఇది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, షుగర్ లెవెల్ను కంట్రోల్ చేస్తుంది. ఒక గ్లాసు నీటిలో ఒక స్పూన్ పౌడర్ కలుపుకొని పరగడుపున తాగుతూ ఉండాలి. ఇది మధునాశినిగా పనిచేస్తుంది. తప్పక ఆచరించండి. ఇక ఆలయ దర్శనం. అందరికీ కావాల్సింది జ్ఞానం. జీవితంలో బ్రతకాలి అంటే జ్ఞానం ఖచ్చితంగా ఉండాలి. జ్ఞానాన్ని పొందాలి అంటే సరస్వతి అనుగ్రహం ఉండాలి.
స్వచ్ఛంగా మాట్లాడే వారికి మరియు ఇతరులకు చక్కగా బోధించే వారి నాలుకపై సరస్వతీదేవి తాండవం ఆడుతుందట. అన్ని తెలివితేటలు ఉన్నవారికి సరస్వతి అనుగ్రహం పుట్టుకతోనే వచ్చింది అంటూ ఉంటారు. సరస్వతి అనుగ్రహం కావాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. అయితే ఇలాంటి అద్భుతమైన శక్తి ఉన్న సరస్వతీదేవి ఆలయం చింతామణి సరస్వతీదేవి ఆలయం చిక్మంగళూరు, కర్ణాటకలో ఉంటుంది. ఇక దివ్యమైన యోగక్షేమం, బ్రహ్మహత్య దోషాలు దూరమయ్యేందుకు, వ్యవసాయం, పశువుల పెంపకం దినదినాభివృద్ధి చెందేందుకు ఈరోజు సాయంత్రం ఒక విస్తరాకులో కానీ అరిటాకులో కానీ మూడు పిడికిళ్ల బియ్యం పోయాలి. దానిపై ఒక కొబ్బరికాయను ఉంచి పసుపు కుంకుమ వేసి మృత్యుంజయ మహామంత్రాన్ని పఠిస్తూ పూజించాలి. అనంతరం ఆ కొబ్బరికాయతో ఇంటికి దృష్టి తీసి ఆ కొబ్బరి నీటిని వ్యవసాయ క్షేత్రంలో కానీ పశువులు ఉండే స్థలంలో కానీ సంప్రోక్షణ చేయాలి. కొబ్బరికాయను ఇంట్లోకి తీసుకురాకూడదు. ఆ బియ్యాన్ని మరునాడు పారుతున్నటువంటి నీటితో పడవేయడం కానీ ఎక్కడైనా పూడ్చిపెట్టడం కానీ చేయాలి. నమస్తే. Thanks for watching.